ప్రెగ్నెంట్ చేస్తే 25 లక్షలు ఇస్తామన్నారు. చివరికి ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవుతారు. ఇక కథలోకి వెళ్తే, ప్రస్తుత డిజిటల్ యుగంలో సైబర్ నేరాలు రోజురోజుకు క్రమంగా పెరుగుతున్నాయి. ప్రజలు అత్యాశను, అమాయకత్వాన్ని కొందరు దుండగులు సొమ్ము చేసుకుంటున్నారు. చిన్న ఎరవేసి బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో సైబర్ నేరాలు రోజురోజుకు క్రమంగా పెరుగుతున్నాయి. ప్రజల అత్యాశను, అమాయకత్వాన్ని కొందరు దుండగులు సొమ్ము చేసుకుంటున్నారు. చిన్న ఎరవేసి బ్యాంకు ఖాతాలోని సొమ్మును జమ చేసుకుంటున్నారు. తాజాగా మహారాష్ట్రలోని పూణేలో ఒక సంచలన సంఘటన వెలుగులోకొచ్చింది. ఒక 44 ఏళ్ల కాంట్రాక్టర్ సోషల్ మీడియాలో వచ్చిన ఒక మోసపూరిత ప్రకటనను నమ్మి ఏకంగా 11 లక్షలు పోగొట్టుకున్నారు. సోషల్ మీడియాలో కనిపించిన ప్రకటనను నమ్మి ఓ కాంట్రాక్టర్ భారీగా నష్టపోయాడు. తనను తల్లిని చేయగల ఆరోగ్యవంతుడైన పురుషుడు కావాలని, అలా చేస్తే 25 లక్షల రూపాయలు ఇస్తానని ఒక ప్రకటన ఆన్లైన్లో కనిపించింది. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయాలని ఒక ఫోన్ నెంబర్ కూడా ఆ ప్రకటనలో ఉంది. దీంతో ఆ మరాఠీ కాంట్రాక్టర్ వెంటనే ఫోన్ చేశాడు. ఓ వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి అది ఒక ప్రెగ్నెంట్ జాబ్ సంస్థ అని, ఆ సంస్థలో తాను అసిస్టెంట్గా పనిచేస్తున్నానని పరిచయం చేసుకున్నాడు. మహిళతో కలిసే ముందు సంస్థలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, కంపెనీ ఐడెంటిటీ కార్డు తీసుకోవాలని కాంట్రాక్టర్కు సూచించాడు. Registration fee, identity card fee, GST, TDS, processing fee వంటి అనేక రకాల ఛార్జీలు పేరుతో డబ్బు వసూలు చేశారు. ఎలాగైనా 25 లక్షలు దక్కించుకోవాలనే అత్యాశతో ఆ కాంట్రాక్టర్ 100 కంటే ఎక్కువసార్లు చిన్న చిన్న మొత్తాలను ఆన్లైన్ ద్వారా పంపారు. ఈ విధంగా మొత్తం 11 లక్షల వరకు డబ్బును బదిలీ చేశాడు. ఇంత డబ్బు పంపినా తన పని కాకపోవడంతో అతడికి అనుమానం వచ్చింది. తాను పంపిన డబ్బు గురించి, రావాల్సిన 25 లక్షల గురించి సదరు వ్యక్తిని బాధితుడు గట్టిగా నిలదీయడం ప్రారంభించాడు. దీంతో అవతలి వ్యక్తి ఇతడి నెంబర్లను బ్లాక్ చేశాడు. దీంతో తాను మోసపోయినట్టు గ్రహించిన కాంట్రాక్టర్ పూణేలోని బనేర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు బాధితుడు ఇచ్చిన ఫోన్ నెంబర్లు, బ్యాంకు ఖాతాలపై దర్యాప్తు చేస్తున్నారు. ఈ మోసాలు బీహార్లోని నవాదా జిల్లా కేంద్రంగా జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. నిందితులను పట్టుకునే పనిలో పడ్డారు ఇక మన పోలీసులు.